Welcome to APTODAY NEWS. Super six లో భాగంగా స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేసిన కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ లో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేసిన ప్రభుత్వం. స్త్రీ శక్తి పథకానికి సంబంధించి భీమిలి నియోజకవర్గం మధురవాడ డిపోలో ఉచిత బస్సును ప్రారంభించిన గంటా శ్రీనివాసరావు. కార్యక్రమం అనంతరం మీడియాతో మాట్లాడిన గంటా శ్రీనివాసరావు, రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణాన్ని రెండు పాయింట్ అరవై రెండు మహిళలు వినియోగించుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలలో నూట ఇరవై తొమ్మిది డిపోలు కలవు. మొత్తం ఆర్టీసీ బస్సులు ఏడు వేల నాలుగు వందలు, అద్దె బస్సులు రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు. మహిళలకు డెబ్బై ఎనిమిది శాతం బస్సులలో ప్రయాణం చేసే అవకాశం. Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro express బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం. విశాఖపట్నం జిల్లాలో ఐదు వందల యాభై బస్సులు డెబ్బై ఒకటి శాతం కిలోమీటర్లు ప్రయాణం చేస్తాయి. ప్రతి ఒక్క మహిళ ఆధార్ కార్డు లేదా ration card, voter I D card చూపించి ప్రయాణం చేసే అవకాశం. మధురవాడ డిపోకు చెందిన ఇరవై ఐదు సిటీ బస్సులలో ఆరు వేల మంది మహిళా ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. స్త్రీ శక్తి పథకం కింద మరో మూడు వేల మంది మహిళలు పెరిగే అవకాశం.
మంగమ్మ గారు, అలాగే మిగతా కార్పొరేటర్, లోకల్ కార్పొరేటర్ అందరూ మన భీమిలి నియోజకవర్గం నుంచి వచ్చిన ఇతర నాయకులు అప్పారావు గారు. సార్ చేతుల మీదుగానే స్టార్ట్ అయింది సార్. సార్, మీ చేతుల మీదుగా.
అందరికీ నమస్కారం.
రేపు కనబట్టలేదు.
ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈ పవిత్ర దినాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకొని దాన్ని అమలు చేస్తున్న వేళ ఇది.
హరి, కొద్దిగా పైకి లేపు. చాలు చాలు. కృష్ణ, నువ్వు డౌన్ చేయి.
ఏదైతే జనాభాలో సగం భాగం పైగున్న మహిళల కోసం కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా ఆ రోజు ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చడంలో భాగంగా ఈ స్త్రీ శక్తి ఈ పథకాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండగ వాతావరణంలో స్టార్ట్ చేయడం జరిగింది.
చాలు. హరి, పైకి లేపు.
గతంలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అమలు చేస్తున్న విషయం మీకు తెలుసు. ప్రధానంగా తల్లికి వందనం కానీ, అలాగే ఆడవాళ్ళకి ఇచ్చే పెన్షన్లు ముఖ్యంగా గతంలో మూడు వేలు అంటే దాన్ని నాలుగు వేలు, అలాగే ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు చేయటం కానివ్వండి, ఉచితంగా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, ఇట్లాగా మహిళల కోసం చెప్పిన అన్ని కార్యక్రమాలు కూడా అమలు చేస్తూ వస్తున్న నేపథ్యంలో ఈరోజు ప్రధానంగా స్త్రీ శక్తి కింద ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఎన్నో కోట్లాది మంది మహిళలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది.
హాయ్ హాయ్.
దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి దీనివల్ల ఖర్చు అవుతుంది. అయినా సరే ప్రభుత్వం దీన్ని ఏమాత్రం కూడా భారం అనుకోకుండా ఇదొక బాధ్యతగా ప్రభుత్వం దీన్ని ఎంతో జాగ్రత్తలు తీసుకొని.